అది కాదే చెత్త, అసలు చెత్త మీ అమ్మ మీ అన్న. ముందు వాళ్ళు తీసుకెళ్ళి బయటపడేయాలి. చంపుకు తింటున్నారే.
ఒరే నువ్వు వచ్చావా? రారా, నీతో లెక్కలు మాట్లాడాలి. రా రా, నీతో లెక్కలు మాట్లాడాలి.
నా నాన్న,
రారా.
ఎందుకు నాన్న ప్రతిదానికి లెక్కలేస్తున్నావు?
వెయ్యకపోతే ఎలా రా? ఒరే నువ్వేమో వాళ్ళు నెల మొత్తం మీద ఐదు వేలే తింటారని చెప్పావు, కానీ ఆవిడ గారేమో పూటకి ఐదు వేలు తినేస్తున్నారు.
స్నాక్స్ అయిపోయాయి, ఇంకేమైనా ఉన్నాయా?
తినేస్తే అయిపోవేంటి మరి?
అయితే అల్లుడు గారికి ఫోన్ చేసి ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏమైనా తెమ్మని చెప్పాలి.
ఆ బొంబాయి గాడేమో ఫ్యాను ఏసీ గాలి పీల్చుకుంటూ ఇగో ఆఖరికి ఫ్యాన్ కింద కడ్రాయిలు ఆరేసుకుంటున్నాడు.
ఫ్యాన్ నా కోసం కాదు, దానికోసం.
గాలేమైనా మనం కొనాలేంటి నాన్న, ఫ్రీయే కదా.
కానీ కరెంటు కొనాలి కదా.
అబ్బా, నీకు చెప్పడం కన్నా వాళ్ళకి నచ్చ చెప్పడం బెటరు.
ఒరే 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 ఒరే, మరి ఈ లెక్కలు రా.
రాత్రి తిన్నాక మాట్లాడుకుందాంలే.
ఏంటే కాలు కింద పెట్టండి.
ఏమన్నయ్య గారు, నాకు ఇలా చాలా కంఫర్ట్గా ఉంది.
కాలు కింద పెడితే ఇంకా కంఫర్ట్గా ఉంటుందండి. రక్త ప్రసరణ బాగా జరిగి ఆరోగ్యం బాగుంటుందని నిన్నే పేపర్లో చదివా.
ఆ పేపర్ వాడు చేతికొచ్చిందల్లా రాస్తూ ఉంటాడు అన్నయ్య గారు, మీరు అవన్నీ పట్టించుకోకూడదు.
అది కాదండి, కాలు దించండి.
నాన్న ఏమైంది?
అది కాదురా, కాలు దించి కూర్చోమంటే మీ అత్త కూర్చోట్లేదు.
నువ్వు ఇలా రా రా.
అమ్మో, నా రిమోట్ ఏది?
కాలు పెట్టుకుంటే పెట్టుకుని దానివల్ల ఖర్చేం లేదు కదా.
ఎందుకు అవదు? సోఫా కవర్ మాసిపోతే ఉతకాలి, ఉతకడానికి నీళ్లు ఖర్చు, సర్పు ఖర్చు, ఉతికేటప్పుడు చిరిగిపోతే దారం ఖర్చు, ఇలా ఎన్నో ఖర్చులు. ఇదిగో ముందెళ్ళి ఆవిడ సోఫా మించి కాలు దించమని చెప్పు.
ఓడి అమ్మో, టీవీ చూస్తున్నారా అత్తగారు? ఫుడ్ ఎక్కువ తినడం వల్ల గుండెల్లో కొవ్వు పెరిగిపోయి గుండె అయిపోయిన మహిళ. చూసారా అత్తగారు, ఫుడ్ ఎక్కువ తినడం వల్ల గుండె అయిపోయిందంట. మీరు కూడా ఎక్కువ తినేస్తున్నారు, మీ గుండె కూడా అయిపోద్ది. తిండి కొంచెం తగ్గించండి.
అదే పేపర్లో కాస్త కిందే చూడు బాబు.
ఈ ఇంగ్లీష్ పేపర్లోనా?
కడుపు నిండా తినకపోవడం వల్ల కడుపులో గ్యాస్ ఫామ్ అయ్యి ఆ నొప్పితో ఒక ఆవిడ చనిపోయిందంట. అమ్మో, నాకు ఆ పరిస్థితి రావద్దు, అందుకే నేను కడుపు నిండా తింటా.
కడుపు నిండా తింటే ఓకే, నిండిన తర్వాత కూడా కుక్కుకొని తింటావే నువ్వు.
హాయ్ బావా.
చెప్తా ఉండు, నా సొమ్మంతా తినేస్తున్నారు వీళ్ళు.
సెగుడి చాలు.
పని పాట లేకుండా ఇంట్లో ఖాళీగా ఉన్న యువకుడికి పిచ్చెక్కింది. పొద్దు పొద్దున్నే ఎర్రగడ్డ పిచ్చాసుపత్రికి తరలింపు. ఇది చూడు బామ్మది.
ఇది చూడు బావా, పని ఒత్తిడి ఎక్కువై మేడ మంచి దూకి చచ్చిపోయిన సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇక్కడ పిచ్చోడు అయ్యాడు, అక్కడ ఏకంగా చచ్చిపోయాడు. ఆయన నాకు తెలియక అడుగుతాను, కష్టపడి ఉద్యోగం చేయడం దేనికి, చచ్చిపోవడం దేనికి?
హ్మ్.
ఎంజాయ్ ఎంజాయ్ చేయొచ్చు కదా.
ముదురు టెంకులు ఈ తల్లి కొడుకులు ఇద్దరు సర్వం నాకేస్తున్నారు. ఇందు
హ్మ్.
ఇందు,
హ్మ్.
మీ అమ్మకి మీ అన్నకి నువ్వేనా చెప్పొచ్చు కదే.
ఏం చెప్పాలండి?
మీ అమ్మకి తిండి తగ్గించమను, మీ అన్నకి ఏదైనా ఉద్యోగం చేసుకోమనే.
మా అమ్మ చిన్నప్పుడే ఫిక్స్ అయిందండి, నేను పెళ్లి చేసుకున్నాక నాతో పాటు మా అత్తవారింటికి వచ్చి రాయల్గా బ్రతకాలని. అది మా అమ్మ డ్రీము.
అది డ్రీమ్ కాదు, స్కీము.
హ్మ్.